సంపద సౌభాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తాము. ఈ శుక్రవారానికి ముందుగా మనం సిద్ధం చేసుకోవాల్సిన వస్తువుల గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలోని ఇతర శుక్రవారాల నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తాం కదా. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, వాటి అవసరం ఏమిటో ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. పూజ చేయడానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన సామాగ్రి: వరలక్ష్మి అమ్మవారి పటం. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు మనం పాటించాలి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చున్న భంగిమలో ఉండాలంటారు. ఆకుపచ్చని చీరతో వెనకాల కలశంతో అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించడం మరింత శుభప్రదం. రాగి లేదా వెండి చెంబు కలశ పూజ కోసం. రెండు కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు. మూడు జాకెట్ ముక్కలు, ఒకటి కలశం పైన ఉంచేందుకు, మరో రెండు అమ్మవారికి చీరతో పాటుగా వాయనం ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలు వాయనంగా ఇవ్వాలనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే తీసిపెట్టుకోవాలి. రెండు పీటలు, ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండోది కలశాన్ని స్థాపించేందుకు. ఇంట్లో ఒకటే పీట ఉంటే కనుక కలశాన్ని ఉంచేందుకు అరటి లేదా విస్తరాకులను కూడా ఉపయోగించుకోవచ్చు. అరకిలో బియ్యం. ఈ బియ్యాన్ని పీట లేదా ఆకుల మీద పోసి దాని మీద కలశాన్ని నిలపాలి. అరకిలో శనగలు అమ్మవారికి ముత్తైదువులకు పంచేందుకు వీటిని ముందు రోజు రాత్రే నానబెట్టుకుని ఉంచుకోవాలి. విడిపూలు అమ్మవారిని ఐదు రకాల పూలతో అర్చిస్తే మంచిదని చెబుతారు కదండి. ఐదు రకాల కుదరని పక్షంలో కనీసం తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే పూలని అందుబాటులో ఉంచుకోవాలి. రెండు పూమాలలు అమ్మవారికి కలశానికి చిత్రపటానికి వేసేందుకు. ఇవి తెలుపు లేదా ఎరుపు రంగు పూలతో అల్లి ఉంటే మరీ మంచిది. ముగ్గు వేయడానికి కాస్త బియ్యం పిండి అమ్మవారి దగ్గర ఉంచాలి.
పసుపు కొమ్ములు.
పసుపు కుంకుమలు అమ్మవారి కలశానికి పీటకు అద్దేందుకు, అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు. రెండు డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదువులకు వాయనం ఇవ్వడానికి. చీర అమ్మవారికి పూజలో ఉంచేందుకు ఒక చీర, ఇది ఆకుపచ్చ, ఎరుపు లేదా పసుపు రంగులో ఉంటే మంచిది. గంధము అమ్మవారి పటానికి ముత్తైదువులకు పోసేందుకు. మూడు డజన్ల తమలపాకులు అమ్మవారికి కలశానికి ముత్తైదువులకు తాంబూలం ఇచ్చేందుకు. రెండు డజన్ల చొప్పున అరటి పండ్లు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర నాణ్యాలు, పసుపు కుంకుమల ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకులలో ఉంచి దక్షిణ ఇచ్చేందుకు సిద్ధంగా ఉంచుకోవాలి.
మామిడి ఆకులు ఇంటికి తోరణాలుగా కట్టేందుకు, పూజా గదిని అలంకరించేందుకు, కలశంలో ఉంచేందుకు కావలసినన్ని మామిడి ఆకులను అందుబాటులో ఉంచుకోవాలి. దారం రీలు తోరం పూజ సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదువులకు కట్టేందుకు ఐదు దారపు పోగులు. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టమని చెబుతాం కదా, కాబట్టి యాలకులు వేసి పానకం తయారు చేసుకోవాలి. పెసరపప్పు. ఇక చలివిడిని నివేదించాలనుకుంటే బెల్లాన్ని కూడా సిద్ధం ఉంచుకోవాలి. వీటితో పాటుగా ఎవరి ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, పూర్ణం, బూరెలు వంటి ప్రసాదాలు నివేదిస్తాం. పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, ఐదు రకాల పండ్లు, పంచదార. ఇవి కాకుండా ఇంట్లోనే ఉండే ఈ సామాగ్రి కూడా పూజకు ముందు అందుబాటులో ఉంచుకోవాలి. అమ్మవారికి ఇరువైపులా వెలిగించడానికి రెండు దీపారాధన కుందులు, దీపారాధన చేయడానికి వత్తులు. అమ్మవారికి తామర వత్తులతో చేసిన దీపారాధన అంటే చాలా ఇష్టమని చెబుతారు కదండి. కాబట్టి పత్తి వత్తులతో పాటుగా తామర వత్తులను కూడా కలిపి వెలిగిస్తే మంచిది. ఆచమనం చేయడానికి పంచపాత్ర, ఉద్ధరణి, చిన్న పళ్ళెం. హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, పచ్చకర్పూరం, నివేదన చేసే సమయంలో మోగించేందుకు గంట. ఇక వీటితో పాటుగా అక్షింతలు, అగరవత్తులు, దీపారాధన, నూనె, అగ్గిపెట్టె ఎలాగూ తప్పనిసరిగా మన వద్దనే ఉంటాయి కదా. వీటన్నిటినీ ముందు రోజే ఒక చోట సిద్ధంగా ఉంచుకుంటే పూజ సమయంలో ఎలాంటి హడావుడి లేకుండా మనము పూజ చేసుకోవచ్చు.